Hi everyone, Andhra Kitchen Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కందగడ్డ వేపుడు, kandi pappu chutney ఎలా చేయాలో చూద్దాము. ఒక అరకిలో kanda gadda తీసుకోవాలి. దానికి స్కిన్ లావుగా ఉంటుంది తొక్కు. దాన్ని 2-3 ఇంచెస్ చాకుతోటి నీట్గా తీసేసేలాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దానిలో 2 స్పూన్లు మిరప్పొడి, తర్వాత కొద్దిగా పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు స్పూను జింజర్ గార్లిక్ పేస్టు, తగినంత ఉప్పు తీసుకొని అదంతా బాగా కలుపుకోవాలి. అలా బాగా కలుపుకుంటూ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఒక పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న పేస్టును ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆ కందగడ్డ ముక్కలన్నిటికీ నీట్గా పూసుకోవాలి. అలాగే అన్ని ముక్కలకి మనం ముందుగా చేసి పెట్టుకున్న ఆ మసాలా మిక్స్ని అన్నిటికీ పట్టించుకోవాలి. అలా అన్ని ముక్కలకి మసాలా పట్టిన తర్వాత దాని మీద ఒక మూత వేసి గంట సేపు దానిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మూత తీసి చూసినప్పుడు దానిలో నుంచి ఎక్స్ట్రాగా ఉన్నటువంటి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అది కరుణుగా గమ్ము గమ్ముగా ఉంటుంది. అదంతా తీసేసి దానిని పక్కన పెట్టుకుని ఒక ప్యాన్ తీసుకొని, ప్యాన్ వేడైన తర్వాత 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా మసాలా పట్టి పెట్టుకున్నటువంటి కందగడ్డ ముక్కలన్నీ కూడా ప్యాన్లో నీట్గా పెట్టేసుకోవాలి. అన్ని ముక్కలు ప్యాన్లో పెట్టుకొని తర్వాత ఒక మూత పెట్టేసి దాన్ని 4 నిమిషాల నుంచి 5 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో బాగా fry చేసుకోవాలి. fry చేసుకున్న తర్వాత మళ్ళీ మూత తీసి చూసినప్పుడు అలా వస్తుంది. వాటిని మళ్ళా రెండో వైపునకు మార్చుకొని మళ్ళా సేమ్ మూత పెట్టి 4 నుంచి 5 నిమిషాలు బాగా fry చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూసినప్పుడు మనకి రెండు వైపులా కందగడ్డ బాగా fry అయిపోయింది. కంద గడ్డ fry. ఈ ఫ్రైలోకి kandi pappu chutney బాగుంటుంది. ఇప్పుడు kandi pappu chutney ఎలా చేయాలో చూద్దాము. దానికి కావాల్సినవి చింతపండు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఒక 3 స్పూన్లు కందిపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, జీలకర్ర, ధనియాలు. ఒక కప్పు తీసుకొని చింతపండుని వేసి దాంట్లో కొద్దిగా నీళ్లు పోసి నానబెట్టి పక్కన ఉంచుకొని, ప్యాన్ తీసుకొని దానిలో ఆయిల్ పోసి అందులో ధనియాలు, జీలకర్ర, కందిపప్పు, మినప్పప్పు వేసి కొద్దిగా కలుపుకోవాలి. అందులోనే కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. అవి సగం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా అందులో వేసుకొని అవన్నీ బాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించి ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి ఉంచుకున్న ఎండుమిరపకాయలు, నానబెట్టి పెట్టిన చింతపండు, రుచికి సరిపడిన సాల్ట్ వేసి సగం మెదిగే వరకు వేసి తర్వాత మిగతా పప్పులు కూడా వేసి అవి కూడా సగం మెదిగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసి అవి కచ్చాపచ్చాగా మెదిగిన తర్వాత ఒక కప్పులో తీసి ఉంచుకోవాలి. కందిపప్పు chutney రెడీ అవుతుంది. ఇప్పుడు కందిపప్పు chutney, kanda gadda fry రెడీ అయిపోయింది. దానిని వేడి అన్నంలో వేసుకొని కందిపప్పు chutney నెయ్యితోటి fry నంచుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. Thank you.